ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. వచ్చే నెల 2న డెడ్ లైన్. ఆలోపు 5 ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలి. రాష్ట్ర ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ నేతలు దేవిప్రసాద్, స్వామిగౌడ్, శ్రీనివాస్ గౌడ్. రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల 2 నాటికి ఉద్యోగుల 5 ప్రధాన డిమాండ్స్ పరిష్కరించాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పందిస్తూ ఉద్యోగుల 55 డిమాండ్లలో 45 పరిష్కరించాలని, ప్రభుత్వం ఇప్పటివరకు ఏ ఒక్క ఉద్యోగి సమస్యను పరిష్కరించలేదన్నారు. అలాగే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ 2 నాటికి పెండింగ్లో ఉన్న 5 డిఏలను ఇవ్వాలని PRC ప్రకటించి పెన్షన్స్ బెనిఫిట్స్తో పాటుగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని, ఉద్యోగులు పెన్షన్లకు హెల్త్ కార్డు ద్వారా నగదు రహిత వైద్యం అందించాలని, గత ఏడాది కాలంలో రిటైర్ అయినటువంటి 10,000 మందికి ఇప్పటివరకు ఇంకా రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాలేదని తెలిపారు. వెంటనే ఉద్యోగులకు ఇతరత్ర ఎవరైతే ఉన్నాయో నెలకు 6,000 కోట్ల ఖర్చు అవుతుందని, తనను కోసిన ఒక్క రూపాయి కూడా రాదంటూ సీఎం రేవంత్ రెడ్డి మొన్న ఆర్టీసీ సమ్మెను నిలుపుదల చేయించారని, ఇప్పుడు ఉద్యోగులు పెన్షన్ డిమాండ్ల గురించి నిలదీస్తే ఉద్యోగుల సమస్యల కోసం ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో కమిటీ వేశామని, నవీన్ మిట్టల్ నేతృత్వంలో కమిటీ వేశామని ఈ విధంగా మాట దాటవేస్తున్నారు. కాబట్టి వెంటనే దీనిపై స్పందించి ఉద్యోగులకు రావాల్సినటువంటి ఏవైతే ఫినాన్షియల్ అండ్ నాన్ ఫినాన్షియల్ ఏవైతే ఉన్నాయో వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి కోరడం జరిగింది.